Hi, hello, welcome to QubeTV. నేను హిమ. పట్టణాల్లో ప్రాపర్టీ కార్డు అంటే మనిషికి ఎలా అయితే ఆధార్ కార్డు ఉంటుందో ఇక నుంచి ప్రతి ఆస్తికి property card ఉంటుంది. ఈ కార్డులో ఇల్లు, భూములు, బిల్డింగ్లు, వాటిని సర్వే నెంబర్, ఎత్తు, విశాలం, యజమాని పేరు ఇవన్నీ ఉంటాయి. అంటే ఒక ప్రాపర్టీ వివరాలు పూర్తిగా ఇందులో ఉంటాయి. ఈ ప్రాపర్టీ కార్డును ఇప్పుడు దేశవ్యాప్తంగా నక్ష అనే పేరుతో కేంద్ర ప్రభుత్వం స్టార్ట్ చేసింది. పట్టణాల్లో, చిన్న నగరాల్లో ఉన్న ఆస్తులకు సంబంధించిన పూర్తి వివరాలు ఇక నుంచి డిజిటలైజ్ అవుతాయి. దీంతో భూములు, ఇళ్ల స్థలాలకు సంబంధించిన గొడవలు మొత్తం క్లియర్ అవుతాయన్నమాట. ప్రతి ప్రాపర్టీకి ఒక కార్డు ఉంటుంది. అందులో యజమాని పేరు, ఆస్తి పన్ను వివరాలు, ఆస్తి విస్తీర్ణం, survey number, permission number, plan, నల్ల కనెక్షన్ ఇలా అన్నీ ఉంటాయి. ఈ కార్డు మీద QR code ఉంటుంది. దాన్ని స్కాన్ చేస్తే పూర్తి డీటెయిల్స్ వచ్చేస్తాయి. ఈ నక్షా సర్వేలో ప్రభుత్వ స్థలాలు, మురుగునీటి కాల్వల విస్తీర్ణం, చెత్త డంపింగ్ ప్లేస్లు, చెరువుల విస్తీర్ణం, నదుల విస్తీర్ణం అన్నీ ఉంటాయి. వాటికి హద్దులను కూడా డిసైడ్ చేస్తున్నారు. ఇక మున్సిపాలిటీలోని గవర్నమెంట్ ల్యాండ్ లెక్క మొత్తం ఇందులో తెలిసిపోతుంది. దీని ద్వారా జిహెచ్ఎంసీలోని ప్రభుత్వ ఆస్తులు, భూములు మొత్తం బయటపడతాయి. అప్పుడు ఎవరెవరు ఆక్రమించారో కూడా బయటపడే అవకాశం ఉంది. దేశవ్యాప్తంగా 2 లక్షల వరకు జనాభా ఉన్న 152 మున్సిపాలిటీల్లో పైలట్ ప్రాజెక్టును స్టార్ట్ చేస్తున్నారు. ఈ ఏడాది పైలట్ ప్రాజెక్టును కంప్లీట్ చేసి వచ్చే ఫలితాల ఆధారంగా మార్పులు చేర్పులు చేస్తారు. ఆ తర్వాత మొదటి దశ కింద దేశంలోని 1000 మున్సిపాలిటీలో, ఆ తర్వాత దేశంలోని 4912 పట్టణాలు, నగరాల్లో నక్షాను అమలు చేయబోతుంది కేంద్ర ప్రభుత్వం. డ్రోన్లు, చిన్నపాటి విమానాలు, హెలికాప్టర్లను యూజ్ చేసుకుని వాటి ద్వారా సర్వే చేస్తున్నారు. తెలంగాణలో మొత్తం 10 మున్సిపాలిటీలను ఈ పైలట్ ప్రాజెక్ట్ కింద సెలెక్ట్ చేశారు. ఇప్పటికే సెలెక్ట్ చేసిన మున్సిపాలిటీలో హెలికాప్టర్లతో సర్వే స్టార్ట్ అయిపోయింది. మున్సిపాలిటీలో పెద్ద పట్టణాల్లో ఫ్యూచర్ ప్లాన్ ను బేస్ చేసుకుని ఈ ప్రాజెక్ట్ డిజైన్ చేస్తున్నారు. కాబట్టి ఈ ప్లాన్ Real Estate మీద కూడా గట్టి ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉందని తెలుస్తోంది.